హలో ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmiని. గుత్తి వంకాయ కూరతో మీ ముందుకు వచ్చేసాను. అదిగోండి, అలా కట్ చేసుకోవాలి గుత్తుగా, అంటే లోపల వరకు అలా కట్ చేస్తే పుచ్చులు ఉన్నాయా లేదా తెలిసిపోతుంది. ఎక్కువ చేయలేదండి, నాలుగు వంకాయలే చేశాను. అది ఏముందిలేండి, ఒక ఒకళ్ళకి రెండు వంకాయలు చాలు, ఇద్దరుంటే నాలుగు వంకాయలు చాలు. అదిగో ధనియాలు, వేరుశనగపప్పులు, శనగపప్పు, మినప్పప్పు, మిరపకాయలు బుల్లి ముక్కుట్లో వేయించాలి. మామూలు నూనె లేకుండా వేయించుకోవాలి. వేయించుకుంటే అలా వస్తుంది. కొద్దిగా కొబ్బరి కూడా వేయాలి, అంటే ఎండు కొబ్బరి వేసేయండి. అలా ఎన్ని ఒక అర చెంచా అర చెంచా వేసుకోండి అన్నీ. కొంచెం కరివేపాకు కూడా వేయించేసుకోండి దాంతోపాటు. వేయించేసుకుని పొడి కొట్టుకోవాలి. నాలుగు కాయలకి రెండు కాయలకి ఎంత కావాలండి, కొద్దిగా పొడి చాలు కదా, మిగిలితే వేరే దాంట్లో కూడా వేసుకోవచ్చు. అది అది చూడండి, గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. అదంతా పొడి కొట్టుకోవడమే, పొడి కొట్టుకోవడం, ఇందులో మగ్గాక ఇందులో వేసేయటం, అంతేనండి. గుత్తి వంకాయ కూర రెడీ.
రకరకాలుగా చేసుకోవచ్చండి గుత్తి వంకాయ కూర. ఉల్లి కారం చేసుకోవచ్చు, మసాలా కారం చేసుకోవచ్చు, ఇలా పొడి కొట్టి కారం చేసుకోవచ్చు. ఎలా అయినా గుత్తి వంకాయ కూర చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇదో రకం.